ఇది గమనించాలి.
రైట్, మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి. మనతోటి ఆంజనేయ రెడ్డి గారు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు. ఆంజనేయ రెడ్డి గారు, good evening sir.
Good evening, good evening Brahmanaidu గారు.
సో మీరు janasena మొదటి నుంచి కలిసి ఉన్నారు, కష్టపడ్డారు. తర్వాత pawankalyan గారు, chandrababu Naidu గారు అరెస్ట్ తర్వాత రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి ఆయనతో ములాఖత్ తర్వాత బయటకు వచ్చి tdp janasena కలిసి ఎన్నికలకు వెళ్తున్నాయి, బీజేపీని కూడా ఒప్పిస్తానన్నారు. అలా ఆయన చెప్పిన ప్రకారమే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా తొలగించుకొని ఎన్డీఏ కలయికలో కీలక పాత్ర పోషించి మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచారు. ఈరోజు మరి chandrababu గారు ముఖ్యమంత్రి అవుతా ఉన్నారు, pawankalyan గారు ఉప ముఖ్యమంత్రి అవుతా ఉన్నారు. సో మరి పదవుల పంపకం ఎలా ఉండబోతా ఉంది? భారతీయ జనతా పార్టీకి ఎన్ని మంత్రి పదవులు రాబోతా ఉన్నాయి? మీలాంటి సీనియర్ నేతలకి మరి ఏ విధమైనటువంటి నామినేటెడ్ పోస్టులు రాబోతా ఉన్నాయి? ఇప్పుడు ఎమ్మెల్సీ యేసురత్నం గారు చెప్పినట్టు మరి ఇక్కడ వైసీపీ సామాజిక సమీకరణాలు అమలు చేసింది, రాజకీయంగా అందరికీ అవకాశం కల్పించింది. ఈ ప్రభుత్వం కూడా ఆ విధంగా అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాం అంటున్నారు.
బ్రహ్మనాయుడు గారు, మీకు చర్చలో పాల్గొంటున్న పెద్దలకి అందరికి కూడా నమస్కారాలు. నేను ఇప్పటి వరకు యేసురత్నం గారు, వైసీపీ నాయకులు ఎమ్మెల్సీ యేసురత్నం గారు చెప్పిన అనేక విషయాలు విన్నాను. కానీ వారు అంతిమంగా వారు చెప్పేది ఏమిటంటే, ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సహజము అని వారు చాలా స్పష్టంగా చెప్పారు. ఏ పార్టీ అయినా గెలిచినప్పుడు ఎందుకు గెలిచామని ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుంటారు. ఏ పార్టీ అయినా మనం ఏమేమి చేసామో గెలిచాం.
అవును
రెండోది, ఓడిపోయినప్పుడు కూడా ఎందుకు ఓడిపోయాము అనేది కూడా చర్చ చేసుకుంటారు. పార్టీ అంతర్గతంగా ఆత్మపరిశీలన చేసుకుంటారు. మరి ఓడిపోయిన వైసీపీ ఏ విధంగా ఆత్మపరిశీలన చేసుకుంటుందో మనం చూడాల్సిన ఓటమి కూడా చాలా అవమానకరమైన ఓటమి. బహుశా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చాలాసార్లు ప్రభుత్వాలు మారాయి కానీ ఓడిపోయిన వాళ్ళు ఎంత అవమానకరంగా ఎప్పుడూ ఓడిపోలేదు.
అవును, అంటే తీవ్రమైనటువంటి ప్రజా వ్యతిరేకత.
చాలా చేశామని
అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని మనం కంపేర్ చేసుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరిగిన దగ్గర నుంచి కూడా నేటి వరకు కూడా ఒక అధికార పార్టీ పూర్తిగా ప్రతిపక్ష హోదాని కూడా కోల్పోయినటువంటి ఎన్నిక ఇదేనేమో అని అనుకోవచ్చు మీరు సీనియర్ రాజకీయ నాయకులుగా.
ఇదేనండి, అందులో ఏం అనుమానం లేదు. ఇదే
ఓకే, అంటే గతంలో ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి నేను ఆ క్వశ్చన్ మార్క్ పెట్టాను, మీకు ఐడియా ఉంటుంది కాబట్టి.
నాకు తెలిసి ఇప్పటి వరకు లేదు. కానీ ఇప్పుడు మాత్రం మనం చూస్తున్నాము.
ఆఖరికి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత Telangana లో సైతం కూడా telugudesam పార్టీ దాదాపు 15 స్థానాల వరకు సాధించినట్టుంది.
ఎందుకు? అవును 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 అవును. కాబట్టి గతంలో ప్రెసిడెంట్ లేదా చరిత్రలో ఉందా లేదా పక్కన పెడితే ఇప్పుడు ఈ 11 సీట్లకి ఎందుకు పరిమితం అయ్యాము? ఈ చాలా చేశామని యశ్వంతం గారు చెప్పారు. ఇన్ని చేసినా ఎందుకు ప్రజలు ఓడించారు? ఇది ఆత్మ పరిశీలన చేసుకోవాలా? అది ఒక రాజకీయ పార్టీ, ఏ రాజకీయ పార్టీ బాధ్యత ఆత్మ పరిశీలన చేసుకోవాలా? చాలా రాహుల్ గాంధీ గారు కూడా, సారీ రాజీవ్ గాంధీ గారు కూడా 404 సీట్లు గెలిచారు. తర్వాత ఎన్నికల్లో మనం ఓడిపోయిన సంఘటనలు అనేక ఉన్నాయి. ఎన్టీ రామారావు గారి ఉదాహరణలు కూడా చెప్పారు. ఎస్, ఓడిపోయారు. మీకు ఇంకొక విషయం చెప్తాను. 2004లో వాజ్పేయి గారి ప్రభుత్వం ఓడిపోతుందని ఎవ్వరూ ఊహించలేదు.
అవును
ఎవరు ఊహించలేదు వాజ్పేయి గారి ప్రభుత్వం ఓడిపోతుందని. ఎందుకంటే వాజ్పేయి గారి పరిపాలన అంత అద్భుతంగా చేశారు, ప్రపంచ దేశాల్లో గుర్తింపు వచ్చే విధంగా చేశారు. అయినా వాజ్పేయి గారు ఓడిపోయారు. తర్వాత పార్టీ అనేక సార్లు మనం చూసాము, 2009లో ఓడిపోయాము, మళ్ళా 14లో ఒక అద్భుతమైన మెజారిటీ సాధించాము. 30 సంవత్సరాల తర్వాత ఒక రాజకీయ పార్టీ సంపూర్ణ మెజారిటీ సాధించింది 2014లో భారతీయ జనతా పార్టీ 283 సీట్లు, రాజీవ్ గాంధీ గారి తర్వాత 283 సీట్లు సాధించారు.
అవును
కాబట్టి యశోకం గారితో నేను ఏకీభవిస్తున్నా, ప్రజాస్వామ్యంలో గెలుస్తుంటారు, ఓడిపోతుంటారు, అందులో ఏం లేదు. ఓడిపోయినా గెలిచినా ఎందుకు గెలిచాం, ఎందుకు ఓడిపోయాం అనేది ఏ రాజకీయ పార్టీ అయినా పరిశీలన చేసుకోవాలో, ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి. రెండోది, మీరు రేపు కొత్త మంత్రివర్గం ఏర్పడుతుంది, చాలా సంతోషం. ఆ మంత్రివర్గం కూడా శక్తి సామర్థ్యాలు గల మంత్రులు అందులో ఉంటారు.
అవును.
ఎంత శక్తి సామర్థ్యాలు గల వాళ్ళంటే అపారమైన పరిపాలన అనుభవము, రాష్ట్రం కోసం చిత్తశుద్ధితో పనిచేయాలన్న ఆలోచన ఉండేవాళ్ళు ఈ క్యాబినెట్ లో ఉండరండి. పోలవరం ఎప్పుడు పూర్తి అవుతుందంటే నాలుగో పెళ్లి చేస్తున్నప్పుడు పూర్తి అవుతుందని చెప్పే మంత్రులు ఉండరండి, ఉండరు ఈ క్యాబినెట్.
అంబటి రాంబాబు గారు చెప్పారు ఆ మాట.
ఏమండి,
పోలవరం ఎప్పుడు పూర్తవుతుందంటే pawankalyan గారు నాలుగో పెళ్లి చేసుకున్నప్పుడు పోలవరం పూర్తయితేనే అంబటి రాంబాబు గారు అన్నారు.
నాలుగో పెళ్లి అవుతుందని ఎస్, అంత శక్తి సామర్థ్యాలు గల మంత్రులు ఈ క్యాబినెట్ లో ఉండరు, అంత గొప్పవాళ్ళు ఈ క్యాబినెట్ లో ఉండరు.
ఓకే,
రెండోది, మాకొక ఆయన అనిల్ కుమార్ యాదవ్ అని ఆయన ఉండే, అంతకుముందు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండేది.
అవును,
ఆయన ఈ పోలవరం సంగతి అసలు ఆయనకి తెలియనే తెలియదు.
టైం కూడా చెప్పారు కదా, డే టు టైము.
ఆయన నీటి పారుదల అంటే ఏమిటో కూడా తెలియదు. ఆయన అసెంబ్లీలో పెద్ద గొంతేసుకుని చదువుకున్నాడు, మళ్ళీ డాక్టర్ అని పెద్ద గొంతేసుకొని పోలవరం ప్రశ్నిస్తే ఇంచా అరించా మీరు ఉండండి, 2021కి we will complete it, we are going to complete అని పెద్ద గొంతేసుకున్నారు. అటువంటి మంత్రులు క్యాబినెట్ లో ఉండరు, అందులో ఎటువంటి అనుమానం లేదు,
కాస్త అంటే కాస్త హుందాగా వ్యవహరించేటువంటి ఎమ్మెల్యేలకే ఇక్కడ మంత్రివర్గంలో స్థానం అంటారు.
ఉంటుంది. బూతులు తిట్టే కొడాలి నాని గారు లాంటి వ్యక్తులు బూతులు తిట్టేవాళ్ళు ఈ క్యాబినెట్ లో ఉండరు. మనం ఈ క్యాబినెట్ నుంచి ఏం ఆశిస్తున్నామంటే, ఈ 5 సంవత్సరాలని ధ్వంసం చేసిన రాష్ట్రాన్ని మళ్ళా ఒక మంచి రాష్ట్రంగా, ఒక మంచి రాజధాని నిర్మాణం దిశగా రాష్ట్రంగా ముందుకెళ్లాలని ఈ క్యాబినెట్ నుంచి మనం ఆశిస్తున్నాం. ఖచ్చితంగా మన ఆశలన్నీ కూడా నెరవేరుతాయి. chandrababu నాయుడు గారు అపారమైన రాజకీయ అనుభవం గల వ్యక్తి, అపారమైన పరిపాలన అనుభవం గల వ్యక్తి, ఒక విజన్ ఉండే వ్యక్తి, ఏమి చేయాలో రాష్ట్రానికి, ఏమి చేస్తే రాష్ట్రం బాగుపడుతుందని ఆలోచన చేసే వ్యక్తి. అదే సమయంలో మనం ఈరోజు ఉప ముఖ్యమంత్రి అవుతారు pawankalyan గారు అంటున్నారు. pawankalyan గారు రాష్ట్రం కోసం చాలా చిత్తశుద్ధి ఆలోచించే వ్యక్తి, చాలా నిజాయితీ గల వ్యక్తి, రాజకీయాల్లో టక్కు టమారా విద్యలు తెలిసిన వ్యక్తి కాదు ఆయన.
అవును అవును,
టక్కు టమారా విద్యలు తెలియదు ఆయనకి.
మరి నేర్చుకోవాలి కదా ఆంజనేయ రెడ్డి గారు.
ఏదన్నా
టక్కుటమారా విద్యలు తెలియకపోతే ఎట్లా? రాజకీయాల్లో కొంత నేర్చుకోవాలి కదా, నేర్చుకుంటారేమో.
టక్కు టమా లేదా నేర్చుకోవాలా, ఆయనకి తెలియదు. ఆయన నేర్చుకోవడానికి సిద్ధంగా లేడు. ఆయన ముక్కుసూటిగా ఉంటాడు, ప్రజల కోసం మాట్లాడతాడు, ప్రజల కోసం అవసరం వస్తే ఒక అడుగు వెనక్కి తగ్గుతాడు. మనం చూశాం కదా, 24 ఇచ్చిన అసెంబ్లీ సీట్లు 3 సీట్లు బీజేపీకి ఇచ్చారు ప్రజలకు.
అవును అవును.
అదే అందుకని ఆయనకి ఎక్కడ తగ్గాలా, ఎక్కడ తగ్గితే ఎక్కడ నెగ్గుతుంది, ఆయన రాష్ట్రాన్ని నెగ్గించాలా, రాష్ట్రాన్ని నెగ్గించాలా, ఆ దిశగా ఆలోచించే వ్యక్తులు ఉన్నారు. అనేక మంది సీనియర్ నాయకులు ఉన్నారు, అనేక మంది పరిపాలన అనుభవం ఉండే నాయకులు ఈ రోజు మంత్రులుగా చేరబోతున్నారు. అందువల్ల ఈ
ఇక్కడ నాకు ఒక డౌట్ ఉంది ఆంజనేయ రెడ్డి గారు. గతంలో మీరు 89 అనుకుంటా ఆత్మకూరు నియోజకవర్గం నుంచి బీజేపీ తరఫున పోటీ చేసి 336 ఓట్లతో ఓటమి చెందారు మీరు ఎమ్మెల్యేగా.
ఎస్ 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 చాలా చిన్న వయసులో, 30 సంవత్సరాల వయసులో నేను పోటీ చేశాను.
Bad luck. ఆ రోజు గెలిచినట్టయితే ఇప్పటి వరకు కొనసాగేవాళ్ళు, ఈరోజు ఎక్కడో మంత్రిగా ఉండేవాళ్ళు ఏపీలో ఏదో ఒక శాఖలో.
30 years అప్పుడు. అదే మంత్రిగా ఉండేవాడిని, కంటిమీద మాత్రం కాదు, మంత్రిగా ఉండేవాడిని నేను.
అయితే ఇప్పుడు మీలాంటి సీనియర్ నేతలు అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు మధ్యలో ఎక్కడా కూడా వేరే పార్టీకి వెళ్ళలేదు, బీజేపీలోనే ఉన్నారు, కరుడు కట్టిన బీజేపీ వాది మీరు.
ఎస్
మరి మీకు రేపు నామినేటెడ్ పోస్టులో, నామినేటెడ్ పదవులు పంపకాల్లో మరి మీకేమైనా అవకాశం ఉంటుందా సీనియర్లకి?
లేదా బ్రహ్మనాయుడు గారు, మీరు మరీ కొన్ని భయంకరమైన ప్రశ్నలు అడగబాకండి.
అంటే మీరు కూడా త్యాగాలు చేస్తారా ఏంటి?
లేదా పార్టీ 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 ప్రతి సీనియర్ నాయకుని గుర్తిస్తుంది, ప్రతి సీనియర్ నాయకులకు అవకాశాలు కల్పిస్తుంది. ఏ మేరకు అవకాశాలు ఉంటాయో మనం చూడాలి. ఈ government it's not BJP full government కాదు కదా, టోటల్ బీజేపీ గవర్నమెంట్ కాదు, ఈ ఎన్డీఏ గవర్నమెంట్.
అవునులేండి అవునులే, కూటమి ప్రభుత్వం.
అనేక ఈక్వేషన్స్, అనేక ఇది రాజకీయాల్లో ఉంటాయి. ఎప్పుడు కూడా సీనియర్లకి పనిచేసేవాళ్ళు గుర్తింపు. ఒకటే ఉదాహరణ, వర్మ గారు. వర్మ గారు నేరుగా లోక్సభ పోటీ చేసి గెలిచి ఈరోజు కేంద్ర మంత్రి అయ్యారు. వర్మ గారు సహాయ మంత్రిగా నిన్నటి రోజున ప్రమాణ స్వీకారం చేశారు.
అవును అవును,
సో పార్టీ ఖచ్చితంగా సీనియర్లని పనిచేసే వాళ్ళు గుర్తిస్తుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఒకటి.
రైట్.
రెండోది, మీరు ఉప ముఖ్యమంత్రికి ఏ శాఖ ఇస్తారు అంటూ సహజంగా ఉప ముఖ్యమంత్రికి ఒకటి హోంశాఖ ఉండొచ్చు, రెండు ఆర్థిక శాఖ ఉండొచ్చు, ఈ రెండు కీలకమైన శాఖలు.
లేదా రెవెన్యూ కూడా కీలకమని అనుకోవాలి కదా ఆంజనేయ రెడ్డి గారు.
రెవెన్యూ కూడా కీలకం.
రైట్, రెవెన్యూ కీలకము. గతంలో chandrababu naidu గారు దగ్గర ఉన్న ఉప ముఖ్యమంత్రుల్లో ఒకరికి హోంశాఖ, ఎవరు మన
చినరాజప్ప గారా?
చినరాజప్ప గారు హోంశాఖ చేశారు, రాయలసీమ రెవెన్యూ శాఖకి ఇచ్చారు.
అయితే
అందువల్ల ఇప్పుడు దేశంలో ఒక ట్రెండ్ నడుస్తుంది, ముఖ్యమంత్రులు ఉప ముఖ్యమంత్రులు. భారతీయ జనతా పార్టీ కూడా ఎప్పుడు రాజస్థాన్ లో ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు ఉంటుంది.
అవును, ఇక్కడ ఆంజనేయ రెడ్డి గారు, I think నేనేమనుకుంటున్నా అంటే ఉప ముఖ్యమంత్రి ఒక్కరే ఉంటారు ఈ ప్రభుత్వంలో అనుకుంటున్నాను. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు ఉప ముఖ్యమంత్రులు ఉంటే pawankalyan గారికి ఇంపార్టెన్స్ ఉండదు కదా.
ఎస్, అఫ్ కోర్స్ ఉండొచ్చు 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 ఉండొచ్చు, అందులో ఏం అనుమానం,
Telangana లో ఎలాగైతే భట్టి విక్రమార్క గారు ఉన్నారో పవర్ఫుల్ పవర్ సెంటర్గా ప్రభుత్వంలో, ఇక్కడ కూడా pawankalyan గారు ఈ గవర్నమెంట్లో ఒక పవర్ సెంటర్గా ఉప ముఖ్యమంత్రిగా ఉంటారు.
ఒకరే ఉంటారు. నేను కూడా అదే ఊహిస్తున్నాను, అదే నిజం కాబోతుంది.
రైట్.
ఉప ముఖ్యమంత్రి అంటూ ఉంటే pawankalyan గారే ఉంటారు, అందులో అనుమానం లేదు.
ఉప ముఖ్యమంత్రితో పాటు హోంమంత్రి అయితే ఆయనకు సూటబుల్ అవుతుంది అని అంటారు.
ఒకటి. రెండోది, మీరు ఇందాక ప్రారంభంలో మీరు చేసిన వ్యాఖ్యల్లో pawankalyan గారి తండ్రి పోలీస్ కానిస్టేబుల్ అన్నారు, అది కరెక్ట్. ఆయన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో పనిచేసేవారు.
Okay,
Police not direct police, regular police కాదు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో పనిచేసేవారు. కాబట్టి ఈరోజు pawankalyan గారు హోంశాఖ తీసుకున్న సమర్థవంతంగా నిర్వహించగలరు.
రైట్
మనిషికి ఒకటి చిత్తశుద్ధి, నిజాయితీ ఉంటే ఏ శాఖను అధ్యయనం చేసుకుంటారు, తెలుసుకుంటారు, ఏం చేయాలో చేసుకోరు.
రైట్.
కానీ గత ప్రభుత్వం ఏంది, వాళ్ళకి అసలు ఏ శాఖ మీద అవగాహన లేదు.
అవును, పాపం కొత్త వాళ్ళు ఇప్పుడు కొడాలి నాని గారు కానీ లేకపోతే అమర్నాథ్ గారు, గుడివాడ అమర్నాథ్ గారు కానీ వాళ్ళకి చాలా అనుభవం తక్కువ.
అవి తెలుసుకోవాలి. యా యా యా
సో వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేదు, ప్రతిపక్ష నేతల్ని దూషించడానికి సమయం సరిపోయింది.
నేను అదే చెప్తున్నాను నీకు. ఎవరు కూడా బ్రహ్మనాయుడు గారు ఎవరో పుట్టుకతో ఎన్సైక్లోపీడియా కాలేరు కదా, మనం ప్రయత్నం చేసి
అవును అవును, మెల్లమెల్లగా అనుభవం అనేది మెల్లమెల్లగా వస్తుంది సాధన కొద్దీ.
తెలుసుకోవాలా. కానీ గత ప్రభుత్వంలో ఏమిటి, వాళ్ళు ఏమి తెలుసుకోవాలి, వాళ్ళు.
Right right right.